నమస్తే, మేము ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసి మనం గత 6 సంవత్సరాల్లో 5,000 మందికి పైగా కస్టమర్లకు మన శిలాజిత్, లడక్ శిలాజిత్ అనేది అందించామన్నమాట. ఇది కాశ్మీర్ శిలాజిత్. ఇప్పుడు మా దగ్గర నుంచే మరొక నూతన ప్రోడక్ట్, అంటే ఇది అందరికి తెలిసినదే, తేనె వచ్చేసి మనము కాశ్మీర్ నుంచి ఏ ఐటెం అయినా కూడా కాశ్మీర్ నుంచి ప్రత్యేకంగా సేకరించి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది రీజనబుల్ ప్రైస్లో మనకు ఒక 1 కిలో కాశ్మీర్ హనీ వచ్చేసి మనము 600 రూపీస్కి అందించగలుగుతున్నాము విత్ కొరియర్ అన్నమాట. తర్వాత 720 గ్రామ్స్ బాటిల్ వచ్చేసి మనం 450 రూపీస్కి అందించగలుగుతున్నాము. అది ఏపీ అయినా తెలంగాణ అయినా విత్ కొరియర్ ఛార్జెస్ కలుపుకొని ఎవరికైనా సరే తెప్పించుకోవాలని అనుకుంటే మీ ప్రాంతంలో డిటిడిసి కొరియర్ ఉంటే, మీ ఊర్లో కానీ మీకు దగ్గరలో కానీ డిటిడిసి కొరియర్ ఉంటే మీరు ఫోన్పే, నేను చెప్పే నంబర్కి ఫోన్పే చేసి మీ అడ్రస్ పెడితే మేము ఇది కొరియర్లో పంపించగలుగుతాం అన్నమాట. లేదంటే మీరు కర్నూలు దగ్గరలో ఉండేవాళ్ళు RTC bus stand, Kurnool RTC bus stand వెనకాల దగ్గరలో శ్రీనివాస ప్లాజా అని ఉంటుంది. దాని పక్కన అపార్ట్మెంట్లో BV Regent Plaza 106 flat నెంబర్లో ఉంటామన్నమాట. మా కేంద్రం ఉంది. ఇక్కడికి దగ్గరలో ఉండే వాళ్ళైతే 10 నుంచి 12 గంటల సమయం మధ్యలో వస్తే కొరియర్ ఛార్జీలు తగ్గించుకొని, అంటే ఈచ్ బాటిల్ మీద కొరియర్ ఛార్జ్ 100 రూపీస్ తగ్గించి ఇస్తామన్నమాట. అంటే 1 కిలో హనీ వచ్చేసి 500 రూపీస్, 720 గ్రామ్స్ హనీ వచ్చేసి 350 రూపీస్కి అందించగలుగుతాం అనమాట. ఇది చాలా ప్రత్యేకమైన honey, pure and natural honey, original honey అనమాట. ఏమాత్రం సందేహం లేకుండా మనం తీసుకోవచ్చు. మనం ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు కేంద్రంగా గత 6 సంవత్సరాలుగా 5,000 మంది కస్టమర్లకు పైగా మా ఐటమ్స్ అయితే అందించగలిగినాము. ఆ నమ్మకంతో మీరు 100% తీసుకోవచ్చు. కావాల్సిన వారు ఫోన్పే చేసి తెప్పించుకోవచ్చు. కర్నూలు దగ్గరలో ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు అనమాట. Thank you.